గాలి కొమురయ్య అని పాట పాడేటోళ్ళు ఆయన మీద.
ఓకే.
అదంతా దానికి ఉన్నటువంటి కొంచెం నాకు ఇది ఒకటే కాదండి, నా పాట రిలీజ్ అయ్యి కొంచెం ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత మా ఏరియా వాళ్ళు ఉన్నటువంటి ఇంకా వేరే సింగర్స్ కూడా చేశారు.
హుహు. అవును.
అయ్యో నేను చేద్దాం అనుకున్నాను, ఎవరు చేస్తారు అంటే ఇట్లా కాదు, అవి వేరే ఉన్నాయి.
హుహు. ఓకే.
అవి ఆ ట్యూన్ కూడా డిఫరెంట్ ఉంటది, దాని యొక్క టెంపో స్కేల్ కూడా డిఫరెంట్ ఉంటాయి అవి.
<coughs> అవును. హ్మ్.
కాకపోతే దీని మీద నేను చాలా రకాల దాదాపు 6-7 రకాల ప్రయోగాలు చేసి దీన్ని ఫైనల్ చేసుకున్నాను.
ఓకే. ఓకే.
ఇది వేరు అది వేరులేండి.
హ్మ్.
నాకు కృష్ణ కదా, దీని రిలేటెడ్ అవి ఉండనే ఉండవు అసలు, వాటి టెంపోలు వేరు.
హ్మ్. ఓకే. ఓకే అన్న.
సాయి నిజామాబాద్ సాయి ఒక పాట చేసిండు, అది ఇప్పుడు నేను చేయడానికి 1 year ముందే చేసిండు.
హ్మ్. హ్మ్.
చూసిన అది వేరు ఇది వేరు. మొగిలయ్య గాలి మొగిలయ్య అని రెండు మాత్రం పదాలు ఉంటాయి తప్ప ట్యూను.